మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చోటా బాబా ఆధ్వర్యంలో ఘనంగా సాల్వతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం పైలాన్ కాలనీలో చైర్మన్ల నివాసంలో చైర్మన్ గా పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా శివాలయం వద్ద చేపల వేట చేస్తున్న మత్స్యకారుల సంఘం సభ్యులతో కలిసి అధ్యక్షులు చోటా బాబా అధ్యక్షతన సాల్వతో సత్కరించారు. అనంతరం బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాగి శ్రీను, రాగి గోపి, బుచ్చయ్య, కృష్ణ, షేక్ అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా రారా చిన్న. రాయ్యా అన్న, మీరు నిలబడతారా నా పక్క.
రైట్.